నిజామాబాద్ జిల్లాలో ఈరోజు కలప అక్రమ రవాణా జరుగుతున్నప్పటికీ కూడా పోలీసులు కానీ అధికారులు కానీ చూస్తూ చూడ చూస్తూ చూడకుండా ఉండడం చాలా దారుణం. ఈరోజు అడవులను నరికేసి ఈరోజు రాజకీయ నాయకులు, అధికారులు, పోలీసులు కుమ్మక్కై ఈరోజు కోట్ల కోట్ల రూపాయలు డబ్బులను వెచ్చిస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతూ ఉంది. ఈరోజు ఎటువంటి పర్మిషన్ లేకుండా రాత్రికి రాత్రి ఈరోజు కలపను కొట్టివేయడం వల్ల ఈరోజు పర్యావరణం కూడా నాశనం అవుతూ ఉంది. దాన్ని అధికారులు కూడా గుర్తించడం లేదు. ఈరోజు డబ్బులే ప్రధానంగా పనిచేస్తున్నటువంటి అధికారులు రాజకీయ నాయకులతో చేతులు కలిపి ఈరోజు మన జిల్లా నుండి కలపను అక్రమంగా ఇతర రాష్ట్రాలకు, ఇతర జిల్లాలకు తరలిస్తున్నటువంటి సందర్భం మన అందరికీ కూడా కనబడుతోంది. దాడులు చేస్తున్నామని చెప్పేసి చెప్పి వాళ్ళ నుండి డబ్బులు తీసుకొని ఈరోజు అక్రమ రవాణాకు బత్తాసు పలుకుతున్నటువంటి సందర్భం కనబడుతోంది. ఏదైతే శామిల్స్లో ఉన్నటువంటి కలప ఎంతైతే ఉండాలనో, పర్మిషన్ ఎంతైతే ఉందో దానికంటే ఎక్కువ నిల్వ పెట్టుకున్నప్పటికి కూడా అధికారులు చూస్తూ చూడనట్లు వ్యవహరించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు నిజామాబాద్ జిల్లాకు పర్యావరణాన్ని కాపాడాల్సినటువంటి అటవీ శాఖ అధికారులు ఈరోజు అక్రమ కలప రవాణా చేస్తున్నటువంటి వాళ్ళతో వత్తాసు పలుకుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు పర్యావరణాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది, ముఖ్యంగా అటవీ శాఖ వారిపైన ఉంది. కావున అటవీ శాఖ వాళ్ళు కలపను కొట్టివేయకుండా, అక్రమ రవాణా చేయకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కలపను కాపాడి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి తెలుపుతా ఉన్నాం.